Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట శ్రీ నేడు కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ లలిత త్రిపుర సుందరీదేవిగా భక్తులకు దర్శనం అందించారు. తిరుమలగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం దత్తత దేవాలయమైన శివాలయంలో దసరా మహోత్సవాల్లో భాగంగా ఆరవ రోజు శ్రీ లలిత త్రిపుర సుందరీదేవిగా దర్శనమిస్తున్నారు. ఆ చల్లని తల్లిని దర్శనం చేసుకునేందుకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న భక్తులందరూ అమ్మవారిని దర్శించుకున్నారు. శనివారం కాబట్టి భక్తులు ఎక్కువగా విచ్చేశారు. స్వామివారికి దర్శించుకున్న భక్తులందరూ శ్రీ అమ్మవారిని కూడా దర్శించుకున్నారు. అర్చక స్వాములు వారు విచ్చేసిన భక్తులందరికీ ఆశీస్సులు అందజేస్తూ తీర్థ ప్రసాదములు అందజేశారు అని పాలక మండలి ప్రతినిధులు, ఆలయ ప్రధాన అర్చకులు తిరునగరి రామకృష్ణాచార్యులు, ఆలయ సహాయక కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి నూతక్కి వెంకట సాంబశివరావు తెలిపారు.
అవన్నీ చేతులు పట్టుకోండి. హిరణ్యపాత్రం మనో పూర్ణందరాదే మనవ్యోసానిదే ఏకదా బ్రహ్మణ ఉపహరతే ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతి. ఒక చుక్క నీళ్లు చూపించి గణపతి దగ్గర వదిలిపెట్టండి. ఏకదా బ్రహ్మణ ఉపహరతే, చేతిలోనే ఉండాలి, కింద పెట్టకండి. ఎడం చేతిలో మార్చుకో. ఒక చుక్క నీళ్లు చూపించు, చేతిలో పట్టుకోమ్మా, కాళ్ళదే కానీ. ఆ స్వామివారికి అద్దండి ఇప్పుడు. ఆ స్వామివారికి అద్దండి. ఏకదా బ్రహ్మణ, మీరు కూడా అద్దుకోండి అదేవిధంగా. ఏకదా బ్రహ్మణ తమలపాకు కింద పెట్టు, అద్దుకో. ఏకదా బ్రహ్మణ ఉపహరతే అలా చూపించు. గణేష్ మహారాజుకి, గణేష్ మహారాజుకి, గణేష్ మహారాజుకి. తీయించుకోమ్మా. ఆవాహనం సమర్పయామి. సువర్ణాలంకృత ఐసార్లు గణపతి మీద గం గణపతే నమః అనుకుంటూ ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోపస్థ చేదోరగా స్నానం సమర్పయామి. రెండు అక్షతలు వేయండి. తారాంతరం వస్త్రం వస్త్రార్థే అక్షతాం సమర్పయామి. రెండు పుష్పాలు పెట్టండి. యజ్ఞామ వేదం యజ్ఞామ వేదార్థ పుష్పాన్ని సమర్పయామి. గంధం చల్లండి, చల్లండి. పొడి గంధం చల్లండి గణపతికి. మా చదువు గంధాన్ని కలుపు నేను పోయమ్మా దాంట్లోనే చల్లేసి గంధం సమర్పయామి. పసుపు కుంకుమ కొంచెం, పసుపు కుంకుమ. హరిద్రాది కుంకుమ సమర్పయామి. కుంకుమ సమర్పయామి. అక్షతలు అక్షతలు
.
లంబోదరాయ నమః, వికటాయ నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, అక్షంతలు బాలచంద్రాయ నమః, వికటాయ నమః, వక్రతుండాయ నమః, ఏరంబాయ నమః, గోపినాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, కుమారసిద్ధే నమః, ముంజరాజన భంజనాయ నమః, శాంతిమలయ నమః, చతుర్దయ నమః, కామిన్యే నమః. నమస్కారం చేసుకున్నాను. మహాగణాధిపతయే నమః. ధూపం సమర్పయామి. ఆగ్నేయ సర్వదేవానాం ధూపం సమర్పయామి. ఎడం చేత్తో పట్టుకొని కుడి చేత్తో పొగని ఇలా చూపించండి. నాకేమమ్మా, నేను ఇక్కడ అమ్మవారి ముందు పెడతాను. ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి. అవి తీసుకోండి. ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి ధూపదీపాంతరం నైవేద్యం సమర్పయామి. రెండు ఖర్జూర పండ్లు గణపతి ముందు పెట్టండి. ఖర్జూర పండ్లు గణపతి ముందు పెట్టండి. ధూపమాగ్రాపయామి దీపం సమర్పయామి నైవేద్యం. ఆ పండ్ల మీద నీళ్ళు చల్లండి. ఖర్జూర పండ్లు పెట్టారు కదా, వాటి మీద నీళ్ళు చల్లండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం దర్శనం జామి అమృతమస్తమృతమస్త్రమసి మహాగణాధిపతయే నమః. అవసరార్థం ఖర్జూర ఫల నైవేద్యం ఐసాలు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం సత్యం బ్రహ్మణాయ స్వాహ. మళ్ళీ ఒక్కసారి నీళ్ళు చల్లండి. మధ్య మధ్య ఉదయపానీయం సమర్పయామి. రెండు అక్షంతలు వేయండి. తాంబూలం తాంబూల చరణానంతర శుద్ధాచమనం సమర్పయామి. నమస్కారం చేసుకోండి. రే నానా, అటువైపు ఉందారా? అరే ఇట్లా రాకూడదు. రండి.